పతి గణములకు పతి అయినవాడు. గణములు అంటే సమూహము, అనేకము అని అర్థం. పతి అంటే అనేకమును శాసించే ఏకస్వరూపుడిని ఈశ్వరుడు. అంటే గణేశ, గణపతి అంటే పరమేశ్వరుడనే అర్థం. అయితే ఆయన్ని మించిన మరొక ఈశ్వరుడు లేడు. ఎందుకంటే ఈశ్వరుడు అనేక మంది ఉన్నారు. స్వర్గానికి ఈశ్వరుడు, స్వర్గేశ్వరుడు, అమరేశ్వరుడు, ఇంద్రుడు. మరో లోకానికి మరొక ఈశ్వరుడు. కానీ వారు ఆ లోకానికి మాత్రమే పరిమితం, కొంతకాలానికి మాత్రమే పరిమితం. కానీ లోకానికి కాలానికి పరిమితమైన వాళ్ళని గణములు అనాలి కదా, వాళ్ళు కూడా గణములు అయిపోయారు. ఇలాగ ఎన్నో గణములకు ఒక నాయకుడు ఉన్నప్పటికీ వాళ్ళందరికీ నాయకుడు కనుక మహాగణపతి అని చెప్పబడుతున్నాడు. గణపతి అనే నాలుగు అక్షరాల నామమే మహామంత్రం, గణేష్ అనే మూడు అక్షరాల నామము మహామంత్రం. నమస్కారాలు చెప్పుకుంటే గణపతయే నమః, గణేశాయ నమః, మహాగణపతయే నమః కలిపితే ఒక మంత్రం అవుతుంది. ఇవన్నీ మంత్రములే, భక్తులు శ్రద్ధగా రోజూ జపించుకోవచ్చు. శ్రీ మహాగణపతయే నమః అని వాళ్ళు మీ అందరి చేత అనిపించారు. శ్రీ మహాగణపతయే అన్నప్పుడు మనకు తెలియకుండా శ్రీం బీజం అందులో ఉంది, అందువల్ల దానికి విశేషమైన శక్తి ఉంటుంది. కనుక శ్రీ మహాగణపతయే నమః అని ఒక మంత్రాన్నిగా మనం భావన చేస్తూ నిన్న ఆ స్వామి మనకి వక్రతుండ గణపతిగా సాక్షాత్కరించాడు. బ్రహ్మదేవుని అనుగ్రహిస్తూ ముందు ఒక తేజస్సు, ఓంకారం యొక్క తేజస్సు ముందుకు వచ్చి ఆ తేజస్సు క్రమంగా గణపతి రూపాన్ని ధరించి అనుగ్రహించింది. ఆ అనుగ్రహించినది వక్రతుండ స్వరూపము అని చెప్పుకున్నాం. దీనికి ప్రమాణముగా మనకి శాస్త్రములో చాలా అంశములు కనబడుతున్నాయి. అయితే ఓంకారం శివస్వరూపమని శైవాగమాలు చెప్తాయి, ఓంకారం విష్ణు స్వరూపమని విష్ణువాగమాలు చెప్తున్నాయి, ఓంకారం అమ్మ స్వరూపమని శక్తి ఆగమాలు చెప్తున్నాయి. త్ర్యక్షరీ దివ్య గంధాఢ్య అన్నప్పుడు అకార ఉకార మకారత్మ ప్రణవమే అమ్మవారు, ఆ ప్రణవమే పరాశక్తి అంటూ చెప్పినది ఉంది. అలాగే సూర్య భగవానుడు సాక్షాత్ ఓంకార స్వరూపుడని మార్కండేయ పురాణంలో ఒక అధ్యాయమే ఉన్నది. సమస్త ప్రణవ స్వరూపమే సూర్య భగవానులో ఉన్నది, ఆ తేజస్సే అది అని చెప్పారు. ఇది ఓంకారం సూర్యస్వరూపమా, శివస్వరూపమా, విష్ణు స్వరూపమా, శక్తి స్వరూపమా, గణపతి స్వరూపమా అని భావిస్తే ఓంకారమే పరమాత్మ. ఓంకారవాచ్యుడైన పరమాత్మయే గణపతిగా, శివునిగా, విష్ణువుగా, శక్తిగా, సూర్యునిగా ఇలా ఆరాధింపబడుతున్నాడు. పంచదేవతల్ని మనం చెప్పుకున్నాం. ఆరో దేవతగా సుబ్రహ్మణ్య స్వామిని కూడా కలిపితే షణ్మతములయ్యే ఆరు మనకు ప్రధానం. అంటే వేదము ప్రతిపాదించిన దేవతలంటే వీరేనండి. ఇంకా మీరు ఎవరి గురించైనా మాట్లాడాలి అంటే ఇందులో వారే అయి ఉంటారు. విష్ణువు అనగా రాముడు, కృష్ణుడు, నృసింహుడు ఇత్యాదులన్నీ విష్ణువు కిందకు వస్తాయి. దక్షిణామూర్తి, నటరాజు మొదలు శైవం కిందకు వస్తాయి. మొన్న మనం చెప్పుకున్నప్పుడు చండి, శ్రీ విద్య ఇత్యాదులన్నీ కూడా అమ్మవారి శక్తి రూపాల్లోకి వస్తాయి. ఇలా వివిధ సంప్రదాయాలు. కనుక సనాతన ధర్మం అంటేనే మొత్తం ఆరు విధాల మతములతో సంబంధం ఉన్నదే సనాతన ధర్మం. ఇది ఉపాసనా మతము అని పేరు ఇక్కడ. అయితే సనాతన ధర్మంలో సర తరచూ వినబడే ఒక కాన్సెప్ట్ ఉంది.
పరబ్రహ్మ ఎప్పుడైనా వినుంటారు మీరు, పరం బ్రహ్మ, పరబ్రహ్మ ఈ శబ్దం వినుంటారు. పరబ్రహ్మ అనే కాన్సెప్ట్ చాలా విశేషమండి, ఎంత అద్భుతమైనదో. పరబ్రహ్మ ఒక్కడే. ఆ పరబ్రహ్మ సృష్టి స్థితిలయులకు అతీతముగా ఉన్నప్పుడు పరమాత్మ అన్నాడు, సృష్టి స్థితిలయులు చేసేటప్పుడు పరమేశ్వరుడు అన్నారు, అంతే. ఇక్కడ పరబ్రహ్మయే. ఇక్కడ గణపతిని పరబ్రహ్మ అన్నాం, విష్ణువుని పరబ్రహ్మ అన్నాం, పరబ్రహ్మమునే మనం ఉపాసిస్తున్నాం. ఆ పరబ్రహ్మమే నిర్గుణము సగుణము అని చెప్పబడుతూ సగుణ బ్రహ్మం వచ్చేటప్పటికల్లా ఇందాక చెప్పిన ఆరు భేదములు ఏర్పడ్డాయి. నిర్గుణ బ్రహ్మం మాత్రం ఒక్కటే. ఆ ఒక్కటి పొందడానికి ఆరు సహకరిస్తాయి. ఈ ఆరింటిలో ఏదో ఒకటి గట్టిగా పట్టుకుని మిగిలిన వాటి మీద భేద దృష్టి లేకుండా ఉపాసించాలి. ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలు. మరొక్కసారి నిన్న చెప్పిన సనాతన ధర్మ సారాంశం మనం చెప్పుకున్నాం, కానీ భేద దృష్టి ఉండకూడదు. ఈ విషయాన్ని మనకి శాస్త్రములన్నీ బోధి బోధిస్తున్నాయి. మీరు విష్ణు పురాణం చదివినా ఈ విషయమే చెప్తాడు వ్యాసుడు, శివపురాణం చెప్పినా చెప్తాడు. అయితే శివభక్తి బాగా ఉన్న వాళ్ళకి శివపురాణం చెప్తూనే విష్ణువు మీద భేదం పెట్టకునైనా శివుడు గొప్పదైనా, అలాగే విష్ణువు గొప్పవాడైనా శివుడి మీద భేదం పెట్టకు అని చెప్తూనే ఉంటాడు. కనుక మనం ఏ సంప్రదాయం అనుసరించినా మిగిలిన సంప్రదాయాలను గౌరవిస్తూ హిందూ మతాన్ని వేద మతాన్ని ఒకటిగా చూడాలని ఋషుల యొక్క కోరిక. అందుకే నిన్న మనం గాణపత్యం ప్రారంభించుకున్నాం. గాణపత్యంలో వక్రతుండ స్వరూపం. ఇదే మాట గణపతి ఎలా చెప్పాడో చూద్దాం. గణపతి చెప్పిన మాటలు గణేశ గీత అని ఒక గీత ఉన్నదండి. అది మొత్తం పదమూడు అధ్యాయాల గీత మనకి గణేశ పురాణంలో ఉన్నది. భగవద్గీత చదివి గణేశ గీత చదివితే అక్కడ ఇక్కడ ఒక్కటే చెప్పారనే విషయం మనకు అర్థమవుతుంది. కనుక వ్యాస భగవానుడు వేదము అనేక గ్రంథాల్లో ఒక్క విషయమే చెప్పింది. ఆ ఒక్క విషయాన్ని మనం అనేకముగా తెలుసుకుంటున్నాం. అక్కడ ఇక్కడ ఒకటే చెప్తారు. అద్భుతమైన గ్రంథం. ఒక్క గణేశ గీత చెప్పుకుంటే తొమ్మిది రోజులు దానికే కేటాయించవచ్చు. అలా కేటాయించుకున్న సప్తాహ యజ్ఞంగా గణేశ గీత చెప్పడం జరిగింది ఇదివరలో. ఇప్పుడు గణేశ గీత అంతా మనం వల్లవేయడం జరగదు. కానీ గణేశ గీత అని ఒకటి ఉన్నది. ఆ గణేశ గీతలో గణపతి స్వయంగా చెప్తున్నటువంటి బోధ ఉన్నది. అందులో ఆయన చెప్తున్న మాట గుర్తుపెట్టుకోవలసిన, ప్రతివారు గుర్తుపెట్టుకోవలసిన గణేశ బోధ: శివే విష్ణౌ చ శక్తౌ చ సూర్యే మయి నరాధిప యో అభేద బుద్ధ్యైర్యోగ స సమ్యగ్యోగో మతం మతో మమ. ఇది చెప్తున్నాడు ఆయన. వరేణ్యుడనే రాజుకి గణపతి బోధించినటువంటి బోధ గణేశ గీత. అందుకే నరాధిప అంటే ఓ రాజా, శివే శివుని యందు, విష్ణువుచ విష్ణువునందు, శక్తౌచ శక్తి యందు, సూర్యే సూర్యుని యందు, మయి నాయందు, యహ అభేద బుద్ధి ఎవడు అభేద బుద్ధితో ఉంటాడో, అభేద బుద్ధి అంటే వేరు చూడని బుద్ధి, అభేద బుద్ధితో ఉంటాడో వాడు నిజమైన యోగి, అది సంపూర్ణ యోగము అన్నాడు. ఇక్కడ భేదం చూస్తుంటే మనం అసంపూర్ణులమైపోయాం. కనుక మనం ఇవాళ గణపతిని చెప్పుకున్నా మరొకప్పుడు నారాయణ్ణి చెప్పుకున్నా ఒకటే చెప్పుకుంటున్నామని తెలుసుకోవాలి. ఇంకో మాట సూర్యగీతలో సూర్యుడు చెప్తున్న మాట, సూర్యుడు చెప్తున్నది అహం అంటే సూర్యుడు, నేను, విష్ణుశ్చ రుద్రశ్చ బ్రహ్మ గౌరీ గణేశ్వర ఇంద్రాద్యా లోకపాలాశ్చ మమేవాంశ సముద్భవాః. నేను విష్ణువు రుద్రుడు బ్రహ్మదేవుడు గౌరీ గణేశ్వరుడు ఒకటే, అలాగే ఇంద్రాది లోకపాలకులు నా అంశాలు అని చెప్పాడు ఇక్కడ. ఈ విధంగా ఏకత్వ దృష్టి కావాలండి. ఇప్పుడు సనాతన ధర్మానికి కావలసిందంతా ఈ ఏకత్వ దృష్టి. ఇది ఏర్పడితే మాత్రం అటు వైష్ణవము ఇటు శైవము అన్నీ బాగుంటాయి, ఒకరితో ఒకరు మైత్రీభావం ఏర్పడుతుంది. అది సాధించడానికి ఆదిశంకరులు అవతరించారు. అదే సనాతన ధర్మాన్ని, హిందూ మతాన్ని, భారతదేశాన్ని కూడా కాపాడగలదు కనుక మరొక్కసారి ఆ మాట మనం ప్రస్తావన చేసుకుంటూ గణపతి ప్రణవస్వరూపుడు అనే విషయం చెప్పుకున్నాం. అలాగే విష్ణు స్తోత్రం ఒకదాన్ని బ్రహ్మానంద సరస్వతి అనే మహానుభావుడు రచించాడు. మహావిష్ణు భక్తుడైన ఆయన అంటున్నాడు ఒక మాటని, ధ్యేయం వదంతి శివమేవ హి కేచిత్ అన్యే శక్తిం గణేశమపరేతు దివాకరం వై రూపైస్తు తైరపి విభాసయతస్త్వమేవ తస్మాత్ త్వమేవ శరణం మమ శార్ంగపాణే మమ శంఖపాణే మమ చక్రపాణే అంటున్నారు. అంటే ఎవరిని స్తోత్రం చేస్తున్నది? విష్ణువుని. ఓ చక్రపాణి, శాంగపాణి, శంఖపాణి. కొందరు ఏమంటారంటే ధ్యానం చేయవలసి శివుణ్ణి అంటారు, కొందరు శక్తిని అంటారు, కొందరు గణేశ్వరుని అంటారు, కొందరు దివాకర్ అంటారు. ఇన్ని పేర్లతో నిన్నే అందరూ కొలుస్తున్నారయ్యా అని విష్ణు భక్తుడిగా ఆయన చెప్పాడు. ఇలా ఈ అన్వయాన్ని మనం నమస్కారం చేసుకుంటూ గణపతి అనే మాటకు నేను చెప్పిన అర్థాలు గుర్తున్నాయి కదా. గణము సమూహమునకు నాయకుడెవడో, సమూహము జగత్తే సమూహం, విశ్వమంతా సమూహమే, లేకపోతే ఒకటిగా ఉందే విశ్వం. విశ్వం అనే ఒక మాట మనం అన్నా విశ్వంలో అన్ని సమూహాలే ఉన్నాయి. విశ్వం ఏర్పడిందే సమూహముల వల్ల. కనుక ఈ సమూహములకన్నిటికీ ప్రభు అయిన వాడు ఆయన కనుక గణపతి గణేశ అని అర్థం చెప్పుకున్నాం. ఈయన ప్రణవ రూపుడే ముందు గోచరించాడు, అందుకే ప్రణవ స్వరూపము. ఓంకారం ఒక ఆకారం ధరిస్తే అదే గణపతి. ఈ మాట సమస్త శాస్త్రములు ఎలా బోధిస్తున్నాం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఎందుకు ఏ మాట చెప్పినా శాస్త్ర ప్రమాణంగా చెప్పినప్పుడే అది ఆమోదయోగ్యం అవుతుంది. దీని గురించి ఉపనిషత్తుల్లోకి వెళదాం. ఉపనిషత్తుల్లో గణేష్ సంబంధమైన ఉపనిషత్తులు కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి గణేశ తాపిని ఉపనిషత్. ఈ తాపిని ఉపనిషత్ అనే మాట కొంతమందికి తెలిసి ఉండవచ్చు. నృసింహ తాపిని ఉపనిషత్ అని నారసింహ మంత్రాన్ని ప్రతిపాదించే ఒక ఉపనిషత్తు ఉంది. దానికి ఆదిశంకర భగవత్పాదుల వారే భాష్యం రచించారు, నృసింహ తాపినీయ ఉపనిషత్. అదేవిధంగా రామతాపిని ఉపనిషత్తు మరొకటి ఉంది. ఇవి కొన్ని అధ్యాయాలతో ఉంటాయి. రామన రామతాపిని ఉపనిషత్తు అది చదివితే రామతత్వం అంతా అర్థమవుతుంది. అప్పుడు రామాయణం మనకు నిజంగా అర్థమవుతుంది. రామతాపిని ఉపనిషత్తులో రాముడు ఎలా పరబ్రహ్మమయ్యాడో ప్రతిపాదన చేస్తూ అత్యద్భుత ఉపనిషత్తు రామతాపిని ఉపనిషత్తు. ఇంకొకటి గోపాలతాపిని ఉపనిషత్తు. ఇది కృష్ణ ఉపాసనకు సంబంధించిన రహస్యాలన్నీ అందులో ఉంటాయండి.
ఏది కృష్ణుడు అంటే వసుదేవ పుత్రుడు, యశోద ఇంట్లో పెరిగాడు, ఇలాంటి కాకుండా అలా వచ్చిన వాడు ఎవడో అసలు తత్వమంతా గోపాల తాపని ఉపనిషత్తులో ఉంటుంది. అది కృష్ణ భక్తులు అది ఉపాసన చేసి కృష్ణ సాక్షాత్కారం పొందిన వారు ఉన్నారు. అది కృష్ణ మంత్రాన్ని ఆవిష్కరిస్తుంది గోపాల తాపనీయ ఉపనిషత్తు. అది కొన్ని అధ్యాయాలతో ఉంటుంది. ఇలా అనేక తాపినీయ ఉపనిషత్తులు. తాపినీయ ఉపనిషత్తు అంటేనే ఉపాసనా సంబంధమైన ఉపనిషత్తులు. ఇప్పుడు ఉపాసన అనే మాట మాట్లాడుతున్నాం మనం. గణపతిని ఆరాధించామంటే అదే ఉపాసన. ఒక మంత్రము, ఒక పూజ, ఒక అనుష్ఠానం, ఒక దేవతను ఉద్దేశించి చేస్తే అది మనం ఆ దేవత ఉపాసకులం అయ్యాం అక్కడ. అలా ఉపాసన చేస్తే దొరికేదేమిటయ్యా అంటే చిత్తం నిర్మలమవుతుంది, ఆ దేవత యొక్క అనుగ్రహం లభించి ఇహము పరము సిద్ధిస్తాయి, కర్మలు క్షయిస్తాయి, క్రమంగా బ్రహ్మజ్ఞానం వచ్చి మోక్షం వస్తుంది. ఇది ఉపాసన యొక్క ఫలం. ఇప్పుడు గణపతిని కూడా మనం అదే విధంగా ఉపాసన చేసుకుంటున్నాం. ఉపాసనా సంప్రదాయాలను అనుసరించి గణేశునికి సంబంధించి గణేశ తాపిని ఉపనిషత్తు అని ఒకటి ఉన్నది. ఈ ఉపనిషత్తు రెండు భాగాలు ఉంటుంది, పూర్వభాగం, ఉత్తర భాగం. పూర్వభాగంలో సుమారు మూడు అధ్యాయాలు ఉంటాయి, ఉత్తర భాగంలో ఆరు అధ్యాయాలు ఉన్నాయి. అంత విస్తారమైన ఉపనిషత్తు ఇది. ఆ ఉపనిషత్తులో అనేక అద్భుతమైన రహస్యాలు గోచరిస్తాయి. అలాగే మహాగణపతి, లక్ష్మీ గణపతి అని చెప్పబడుతున్న ఉపాసనా సంప్రదాయం ఉంది. దీన్ని వల్లభ గణపతి అని కూడా అంటారు. ఇది శ్రీ విద్యా సంప్రదాయంలో వస్తుంది ప్రధానంగా. శ్రీ విద్యలో ఒక భాగంగా అక్కడ చెప్పబడ్డా దీన్ని ప్రత్యేకంగా ఉపాసించే వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎవరికి తెలుస్తాయి అంటే గణపతి ఉపాసకులుగా రహస్యాలు తెలుస్తాయి. గంగలో మునిగిన వాడికి గంగ తడి తెలుస్తుంది, ఉపాసించిన వాడికి దేవత యొక్క అనుభవం లభిస్తుంది. అదే ఒడ్డును కూర్చొని కబుర్లాడడం వేరు, దిగితే తెలుస్తుంది. దిగకుండా కబుర్లాడకూడదు. ఉపాసనలో దిగేవాడికే అనుభవం ఉంటుంది, కబుర్లాడేవాడికి కబుర్లే మిగులుతాయి. అందుకే నాయమాత్మ ప్రవచనం లభ్య అన్నారు. కబుర్లు వింటూ అంటూ ఉంటే లాభమే ఉందండి, అది సాధనలోకి తెచ్చుకోవాలి, అది ఉపాసన. అప్పుడు అనుభవం లభిస్తుంది. అలాంటి ఉపాసకులు నేటికి ఉన్నారు, అందులో ఏమీ సందేహం లేదు. మహారాష్ట్రలో ప్రధానంగా అష్టగణపతి క్షేత్రాలు ఉన్నాయి. ప్రధానంగా అష్టం అన్నా కానీ ఇంకా చాలా గణపతి ఉన్నాయి. అక్కడ మహారాష్ట్ర స్టేట్ గాడ్ అంటారు ఆయన్ని, చాలామందికి తెలుసు.